మనం చూస్తున్నది ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్రం br అంబేద్కర్ కోనసీమ జిల్లా గన్నవరం మండలం గంటి పెదపూడి వద్ద ఉన్నాం. అత్యంత ప్రమాదకర స్థాయిలో గోదావరి నది వరద పెరిగి కోనసీమలోని లంక గ్రామాల ప్రజలు అల్లాడిపోతున్నారు. నిత్యావసరాలు, చదువులు, హాస్పిటల్స్, త్రాగునీరు ఇలా అన్నింటికీ ఊడిమూడి లంక, పెదపూడి లంక గ్రామవాసులు నిత్యం ఈ గోదావరి పాయలు దాటి ప్రయాణించవలసిందే. ఈ గ్రామం ravulapalem etakota మీదుగా గన్నవరం వెళ్ళే మార్గమధ్యలో ఉంటుంది. మనం చూస్తున్న ఈ గోదావరి పాయ వంపు తిరిగి అత్యంత వేగంగా ప్రవహిస్తుంది. ఈ ప్రాంతంలోనే పడవ తిరగబడి ఒకరు చనిపోయారు. ఇంతవరకు అతని బాడీ కూడా దొరకలేదు. ఊడిమూడి పంచాయతీలో పనిచేస్తున్నట్టు చెప్తున్నారు. మంచినీటి ప్యాకెట్ బస్తాలు ఎక్కువగా పడవలో లోడ్ చేయటం వలన బరువుకు పడవ తిరగబడిందని స్థానికులు చెప్తున్నారు. గోదావరిలో పడిపోయిన అతను వాటర్ ప్యాకెట్ బస్తాలు లంక గ్రామ ప్రజలకు చేరవేస్తూ ఈ ప్రమాదంలో గోదావరిలో పడిపోయారు. NDRF సిబ్బంది, గజేతగాళ్ళు, పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఇంతవరకు అతని బాడీ దొరకలేదు.
మేము అవతల ఉన్నాం, బీచింగ్ చల్లుతున్నాం.
ఓకే, మీరు పంచాయతీ స్టాఫ్ అండి మీరు?
పంచాయతీ షాప్ అండి, ఊడిమూడి పంచాయతీ షాప్ అండి.
పడిపోయినా? ఓకే, పడిపోయినా ఎవరు పంచాయతీ స్టాఫా?
ఆ పంచాయతీ షాప్ అండి, దాంట్లో పని చేస్తున్నాడండి. గుమస్తా కింద ఉంటున్నాడు. అంతా ఉద్యోగం ఎంత అన్నారు. ఆ చెల్లి గారు వారంటీ ఉండేది మొన్నటిదాకా పాపం, ఆవిడ మార్పించేశారు కదా. ఈ కుర్రోడు చేస్తున్నాడండి, మా కూడా ఉంటున్నాడు పాపం. ఆ బీచింగ్ అవి జల్లినప్పుడు అయ్యి ఉంటున్నాడు. మొన్న మధ్యాహ్నం కూడా ఉన్నాడు, ఉచ్చిరోడి పేట జల్లాం ఇక్కడ కూడా ఉన్నాడు పాపం. మంచి లేవా వాటర్ ఖాళీ అయినా.
300 కొంపల దాకా ఉంటాయి సార్. వాళ్ళు బయటికి రారు. వాళ్ళకి ఇక్కడి నుంచి సప్లై చేస్తారు సార్. వాటర్ ప్యాకెట్లు, భోజనాల ప్యాకెట్లు గట్రా సప్లై చేస్తారు. దానికి ఒక 5 6 మనుషులు పెట్టుకుంటారు ప్రెసిడెంట్ గారు. వాళ్ళు వాటర్ బత్తాలు వేసుకెళ్తుంటే విపరీతం లోడ్ ఎక్కువైపోయి అక్కడ టాకు ఉందంటుంది. ఆ గడ్డ కొట్టేయకుండా టాకు పెట్టారు. టాకు పెడితే టాకు తగిలి ఒళ్ళో చుట్టడిపోయిందండి. ఒళ్ళో చుట్టడిపోయి తిరగబడిపోయిందండి. తిరగబడిపోతే ఇతను కూడా వేసుకున్నాడు సార్.
వేసుకున్నాడండి, వేసుకున్నాడంట.
వేసుకున్నాడు సార్. వేసుకుంటే అది ఏం చేసిందంటే బటన్ తెగిపోయి ఊడిపోయిందండి.
అది వేసుకుంటే అది ఊపిరేసిందంట, ఊడిపోయింది. ఆ ఊడుపుకి తెగిపోయినాయంట.
ఒడుపుకి తెగిపోయండి. ఆ లాక్ కూడా దొరికింది సార్. ఇది ఈతగాళ్ళకి దొరికింది. అది కూడా 150 ప్యాకెట్ 200 ప్యాకెట్ దాకా వేసారంటున్నారు సార్.
50 బత్తాలు సార్.
మరి ఎన్ని ప్యాకెట్లు
అంటే సిమెంట్ బస్తా సైజులో ఉంటాయి వాటర్ ప్యాకెట్లు.
అయిపోయింది. ఆ ప్యాకెట్ కూడా అక్కడే ఉన్నాయి, మీకు కనిపిస్తాయి.
వాటర్ ప్యాకెట్లు అదే 30 కేజీలు పట్టాలి సార్.
ఓకే ఓకే, 30 కేజీలు అదే క్లారిటీ.
ఓకే. అంటే అంటే 3-3 సార్.
ఓకే అండి, మీది ఏ ఊరండి?
వాళ్ళ తాతగారిని అవుతాను నేను. రైతులు దాటుతుంటారు సార్. రైతులు అయితే ఇక్కడ దాటరండి, పెదపూడి తినగా దాటుతారు సార్.
అవతల పక్క గ్రామాలు ఏంటండి?
లంక గ్రామాలండి, అంతే లేబర్ గ్రామాలే.
ఊడిమూడి లంక, పెదపూడి లంక.
పెదపూడి లంక అండి. వీళ్ళు అట్టుకెళ్ళి ఊడిమూడి లంక సార్.
ఆహా.
ఆ రెండు కలిపే ఉంటాయండి. పెదపూడి లంక అటు ఉంటుంది, ఊడిమూడి లంక ఇటు ఉంటుంది సార్. రెండు టచ్గానే ఉంటాయి. అంటే రోడ్డే ఎయిర్పోర్ట్లు అండి రెండేట్లకి.
ఓకే. ఓకే.
వాళ్ళు అయితే ఊరి మీదకి వచ్చేస్తారు సార్. ఏది పెదపూడి లంక వాళ్ళు. వీళ్ళు రానంటారు సార్. వాళ్ళు వెళ్తే కొంచెం గడ్డ అండి వీళ్ళది, దాని మీద వీళ్ళు రానంటారు. వీళ్ళ గడ్డ ములగదు సార్. ఎంత గోదావరి వచ్చినా వీళ్ళ గడ్డ ములగదు. మాకు సదుపాయం అందించండి అంటారు తప్ప పంచాయతీని మేము రామంటారండి. ఏంటంటే ఆదాయం గట్టా పోద్దని. దానికి ఏం చేస్తారంటే వర్కర్స్ని పెట్టుకుని ప్రెసిడెంట్ గారు సప్లై చేయంటారు వాళ్ళకి అన్నీ. అది సార్. ఎలాగంటే చాలా ఆర్థిక పరిస్థితి సార్. సంసారం అయితే చాలా ఆర్థిక పరిస్థితి.
మంచినీళ్ళు పట్టుకెళ్తూ మునుగుతారు.
అది వాళ్ళకి సప్లై మంచిలు పట్టుకెళ్తూ ప్రెసిడెంట్ గారు పెట్టిన బొందమండి వాళ్ళు.
గోదావరి వాయిస్.
150 బత్తాలు దాంట్లో వేసుకుని వెళ్తున్నారు. 5 6 మనుషులు, ఏడుగురు మనుషులు వెళ్తుంటే అది సడన్గా అది ఒడిగి వెళ్ళిపోయి లోడ్ ఎక్కువైపోవడం వల్ల ఏమైందంటే అది ఒక పక్క ఒరిగిపోయింది. ఒక పక్క ఒరిగిపోయింది. పిల్లడు సేఫ్టీ చేసుకోలేదు. ఐదుగురు సేఫ్టీ చేసుకున్నారు, మనోడైతే సేఫ్టీ చేసుకోలేదు.
ఉన్నాయా లైఫ్ జాకెట్లు?
లైఫ్ సెంచరీలు ఉన్నాయి కానీ వేసుకోలేదట. వేసుకోకపోవడం వల్ల అది ఏం జరిగిందంటే అది ఒడిలో ఒక 2 సైడ్ మునిగి మూడోసారి కిందకి వెళ్ళిపోయింది. వేరే వాళ్ళు వచ్చి కాపాడి తీశారు కుర్రోడు. బాడీ అయితే దొరకలేదు, బాడీ దొరకలేదు.
ఏదైనా వాళ్ళ ఫ్యామిలీ చాలా కష్టాల్లో ఉంది.
జరిగి నిన్న 10:30 జరిగిందండి, 11 గంటలు జరిగింది. 11 గంటల నుంచి బాడీ ఇప్పుడు దాకా దొరకలేదు. మనోడు ఆధారం అండి, ఫ్యామిలీ పోషించే ఆహారం లేదు. ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ప్రజెంట్ అంటే వయసుకు వచ్చింది, వారంటీ జాబ్ ఉంది, వారంటీ జాబ్ కూడా పోయింది, ఇంటికాడే ఉంటుంది. మనవడే పోషించాలి ఫ్యామిలీని, కుటుంబం కోసం మనవడు ఈ పని చేశాడండి.
వాళ్ళ నాన్నకి పెరాలసిస్ వచ్చిందండి.
అదే వాళ్ళ నాన్నగారికి పారాలసిస్ వచ్చింది, మనవడికి ఆధారం. ఈయన పట్టుకెళ్ళి ఇంట్లో వండితే కానీ అవ్వదు పోషకాహారం.
లేదు, ప్రభుత్వం ఆదుకోవాలి.
ప్రభుత్వం ఆదుకోవాలని మేము కోరు.
మీరేమవుతారండి?
వాళ్ళ బావగారినండి, వాళ్ళ
నా పేరు కార్య వెంకటేశ్వరరావు. నేను CPM party doctor BR Ambedkar Konaseema జిల్లా కన్వీనర్ని. ఈరోజు గన్నవరం మండలం సంబంధించినటువంటి వరద పర్యటనలో భాగంగా ఈ గ్రామం రావడం జరిగింది. నిన్న వరద బాధిత ప్రభావిత గ్రామాల్లో మంచినీళ్ళు, భోజనం అందించడం కోసం ఉడిమూడికి చెందినటువంటి చదలవాడ విజయ్ కుమార్
కుమార్
మరణించినటువంటి వార్త అందరికీ తెలుసు. అయితే ఇందులో చాలా నిర్లక్ష్యంగా ఏ అయితే భోజనం లేదా మంచినీళ్ళు సప్లై చేస్తున్నటువంటి అధికార యంత్రాంగం ఎవరైతే ఉన్నారో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించిందని చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఇంత ఫ్లడ్ ఈరోజు మీరు చూడొచ్చు, ఒడి కానీ ఈరోజు పైనుంచి వస్తున్నటువంటి వరద నీరు కానీ చాలా తీవ్రమైనటువంటి స్థాయిలో ఉంది. మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసినటువంటి నేపథ్యంలో చాలా రిస్క్ చేసేటువంటి నేపథ్యంలో చాలా జాగ్రత్తలు తీసుకుని ఈరోజు గోదావరిలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని ఆదుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఏవైతే ఈ మండలానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి బాధ్యత వహించినటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో అతన్ని తక్షణమే ఈ సస్పెండ్ చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
చేస్తున్నారు లైన్లో వీడియో వచ్చి
దాంతోపాటు విజయ్ కుమార్ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం కేవలం 5 లక్షల రూపాయలు మాత్రమే ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పి ప్రకటించింది. చాలా అన్యాయం ఇది. ఈరోజు ప్రభుత్వ కార్యకలాపాల్లో ప్రజలకు సేవ చేస్తూ విజయ్ కుమార్ చనిపోయాడు. అతని తండ్రి కానీ చెల్లి కానీ ఈరోజు చాలా దీనమైనటువంటి పరిస్థితుల్లో ఆ కుటుంబం ఉంది. కాబట్టి ఖచ్చితంగా 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అలాగే చెల్లి MBA చదివి ఉద్యోగం లేకుండా నిరుద్యోగురాలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. తండ్రి ఈరోజు పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి గత 5 ఏళ్లుగా మంచాన్ని పట్టినటువంటి నేపథ్యంలో ఆ కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకోవాలి. తన విజయ్ కుమార్ చెల్లికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం వరదలు వచ్చేటువంటి నేపథ్యంలో జిల్లా కలెక్టర్లు కానీ పెద్ద యంత్రాంగం కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ చాలా హడావుడి చేస్తున్నటువంటి నేపథ్యం. ఈరోజు కూరగాయలు పండించేటువంటి రైతులు కానీ లేదా దీని మీదే ఈ గోదావరి లంక గ్రామాల్లో ఆధారపడి జీవిస్తున్నటువంటి ప్రజానీకం ఒక 6 నెలల వరకు పని దొరికేటువంటి పరిస్థితి లేదు. సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రతి కుటుంబానికి 10,000 రూపాయలు ఒక 6 నెలల పాటు ఇవ్వాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. కేవలం 3,000 రూపాయలు మాత్రం ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా వరద బాధిత ప్రభావిత ప్రాంతాలపైన ముఖ్యమంత్రి దృష్టి పెట్టాలి. ఖచ్చితంగా ఈ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.